తినేస్తు.
ఈరోజు మా ఇల్లు కొంచెం చిరాగ్గా ఉంది, కొన్ని వంటలు చేస్తున్నాం మేము.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మమ్మీ?
సో ఇప్పుడు వచ్చి మా ఇంట్లో కీమా అండి, కీమా వండుతున్నాం. ఆయిల్ వేసుకోవాలి.
మటన్ కీమా.
చెప్పా కదా హంస తెచ్చిందని, సో కీమా తెచ్చింది నాకు. Thank you keema. చిచి, thank you Hamsa. So hi అండి, welcome back to our channel Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు గంట సింబల్ కొట్టండి, ఓకేనా?
హంస వాళ్ళ హస్బెండ్ది మటన్ షాప్ అండి. వద్దే అంటే వినకుండా మమ్మీ తినత్తయ్య తినత్తయ్య నీకు మంచిది ఇప్పుడు తినాలి అని.
సో ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ వేసేసా. దాని తర్వాత పచ్చిమిర్చి ఇవి పొడుగ్గానే వేసుకుంటాను, నాకు పొడుగ్గానే ఇష్టం. సో ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోకూడదండి కీమాల్లో వాటిల్లో, ఎందుకంటే స్వీట్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకని చూసుకుని వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ ఉంటుంది కీమాలో. సో బాగా క్లీన్ చేసుకున్నాను.
కొవ్వు బయట
ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్?
1 month అయిపోయింది కదా మమ్మీ నీకు.
1 month అయిందండి కరెక్ట్గా. సో తీసేస్తాను. అలాగే నేను ఇంటికి వెళ్తున్నాను. మరికొన్ని కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను, వచ్చేయండి. సో అల్లం పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టుకున్నాం మేము, ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు నువ్వు ఇవన్నీ తినలేవు కదనే ఎక్కువ.
తిన్నాను, పెయిన్ వస్తుంది,
ఏదో సూప్ కొంచెం పాయ సూప్ తాగిద్ది అంతే మమ్మీ.
ఎక్కువ తినలేనండి, ఎందుకంటే ఇది నాకు చాలా పెయిన్ ఉంటుంది కదా. ఓన్లీ పాయ సూపు తాగాను తెచ్చిన దాంట్లో, కీమా ఏమో రైస్లో తింటాను అనమాట.
అప్పుడే వద్దు, వేసేస్తున్నానంటే మర్చిపోయి.
హ్మ్.
సో అందులో నన్ను అడుగుతున్నారు కదా ఏం తింటారని. సో నేనైతే ఇదిగోండి ఇది తింటాను, ఈ ఫుడ్ కినోవా రైస్ తింటానండి నేను. ఇది అక్క వాళ్ళు కూడా ప్రిఫర్ చేశాను. కేజీ ఎంత ఉంది, సో 680 ఎంత అనుకుంటాను.
హ్మ్.
ఇదే తింటాను. ఇది ఇంత దాంట్లో కర్రీలు అన్నింటిలో ఎక్కువ కలుపుకుని తింటాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇవి కొంచెం గోల్డిష్ కలర్లో వచ్చేసేలా ఉన్నాయి. దీంట్లో మేము పైన ఇది కూడా పెట్టించుకున్నామండి. పసుపు వేసుకోవాలి కొంచెం. నాకు పసుపు ఎక్కువ వేసుకుంటాను, నాకు కొంచెం ఇష్టం పసుపు ఎక్కువ తింటాను నేను. పసుపు సాల్ట్ మాత్రం నేను చూసి తింటాను, మరీ ఎక్కువ వేసుకోను సాల్ట్. నేను ఈ రెండు లేకపోతే మనం ఉండలేం ఫస్ట్ ఆఫ్ ఆల్. సాయి
హ్మ్.
కొంచెం ఇది మగ్గిపోయాక 2 minutes అయింది. అల్లం పేస్ట్ కొంచెం, ఎందుకంటే నీసు వాసన లేకుండా. సో అల్లం పేస్ట్ వేసాను. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుతున్నాను. పచ్చివాసన పోయే వరకు ఉంచితే అయిపోద్ది. ఓ 2 minutes. So 2 minutes అయ్యిందండి, పచ్చివాసన పోయింది. ఇందులోనే మనము ఇగో కీమా ఉంది కదా, కీమా వేసేసుకోవాలి. ఇక ఇందులో వాటర్ ఉంటాయి, చూసుకుని బాగా పిండుకుని వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాం కదా, దీన్ని తిప్పుకోవాలి కొంచెం. దీన్ని కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేస్తాను, సిమ్లో పెట్టి ఉంటానండి. సిమ్లో పెట్టుకున్నాను.
ఎన్ని మినిట్స్?
2 minutes ఇలా పెడదాం, ఓకేనా?
హ్మ్.
ఈ లోపు ఎక్కడెక్కడ సర్దాలి, బిందె గిన్నెలు ఇప్పుడు చేయాలా ఉంది.
అమ్మ బాబాయ్.
ఇదిగోండి అట్లా చూసావా. ఇందులో ఇంకా మనం ఆయిల్ ఏమి వేయలేదు, ఒక 2 విజిల్స్ వేస్తే ఆయిల్ ఇంకా అదే ఆయిల్తోనే కొంచెం వేసాం కదా, అట్లనే దాంతోపాటు దీనికి కూడా కొంచెం కొవ్వు ఉంటుంది కదా, అది కూడా పైకి వస్తుంది.
ఎస్.
దీంట్లో ఇప్పుడు మనం కారం వేసేసుకుని, నేను కదా తినేది కొంచెం స్పైసీ ఎక్కువ వేయట్లేదు, అట్ the same time సరిపోదు. ఈ పొడి కూడా వేసేసుకుంటున్నాను, గరం మసాలా పౌడర్.
గరం మసాలా.
ఇందులో పెప్పరు, ధనియాలు, చెక్క, లవంగాలు అవి వేసి చేసాను, జీలకర్ర ఇవి వేసి వాటర్ పోసుకోవాలి ఇప్పుడు, ఓకేనా.
జీలకర్ర.
ఎందుకంటే నేను ఇగురులా చేసుకుంటున్నాను కర్రీలో. అది కినోవా రైస్ పెట్టుకున్నప్పుడు కూడా వీడియో తీస్తాను చూడండి. సో ఉడికేలాగా చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు నచ్చదు. ఇవి కొత్తిమీర ఉంటాయి కదా పెద్ద ముదిరాకులు, ఇవి ఇందులో వేస్తాను అనమాట, ఫ్లేవర్ దీనికి తగలడానికి. సో ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 4-5 విజిల్స్ వచ్చేస్తే, 2 విజిల్స్ చాలా యాక్చువల్లీ. నేనేంటంటే కొంచెం తినలేను కదండి, నేను చేసి పెట్టుకున్నా. సో నేను ఎందుకు ఎక్కువ విజిల్స్ వేసుకుంటాను, యాక్చువల్లీ 2 విజిల్స్ చాలు, లేదంటే ఒక 3 సిమ్లో అయితే 3 కూడా వద్దు, 2 విజిల్స్ చాలు. నేను ఏంటంటే ఒక 3-4 ఎందుకు చేస్తున్నానంటే కొంచెం మెత్తగా తినాలి కదా అందుకని. ఓకేనా ఫ్రెండ్స్. కొత్తిమీర అవి కట్ చేసుకున్నాను, ఆల్రెడీ వేసుకున్నాను. కొంచెం పైన గార్నిష్కి ఇంకో విజిల్ వచ్చేస్తే తీసేసి మనం పొద్దున మేము చిక్కుడుకాయ కర్రీ వండుకున్నాం. ఓకే అయిపోయింది. సో ఇప్పుడు ఆ వాటర్ అంతా ఉంది కదా, కొంచెం మనం ఏం చేయాలంటే దగ్గరికి పెట్టుకుని కర్రీ అయితే అయిపోయింది. దీన్ని బాగా మెత్తగా అవుతుంది.
ఇది ఇప్పుడు దగ్గరికి రావాలి, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. దానికోసం మాత్రమే వేసుకున్నాం మనం విజిల్స్. ఓకేనా? అది ఇప్పుడు అంతా వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు వెయిట్ చేయాలి.
మమ్మీ
సో
యాక్చువల్లీ త్వరలో జ్యూస్ డాడీ కాబోతున్నాడండి.
జ్యూస్కి లవర్ దొరికింది, జ్యూస్ తండ్రి కాబోతున్నాడు త్వరలో.
ఆ వీడియో కూడా పెడతాము చూడండి.
వద్దు, మళ్ళీ కట్టామంటారు, ఎందుకు కట్టామో కూడా తెలియదు వాళ్ళకి. టాబ్లెట్ వేసుకోవాలండి టైంకి. ఇది Doctor గారు ఇచ్చారు.
C vitamin.
ఇదేంటిది?
C vitamin
ఎస్కోప్ సి. ఏంటిది ఇవి? నాకు ఇక్కడిక్కడ ర్యాషెస్లో వచ్చినాయి కదా వాటి కోసం. ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ఇదేమో వైట్ కలర్. పెర్సాని. సో టాబ్లెట్ వేసేసుకున్నాను, ఎందుకంటే దీనికి ముందు నేను ప్రోటీన్ షేక్ తాగాను బట్ అందుకే వేసుకుంటున్నాను. అమ్మయ్యా హ్యాపీ అయిపోయింది. సో కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నానండి, ఎందుకంటే ఆ మసాలా సరిపోదు కొంచెం. అందులోనే మటన్ మసాలా పౌడర్ ఎక్కడ ఉంది? మటన్ మసాలా పౌడర్ అయిపోయింది. సో ఈరోజు మా అసలే బిందుకి బిందు నోరు అసలు నాన్ వెజ్ లేకపోతే ఉండలేదు. ఈరోజు అసలు పండగ చేసుకుంటుంది. నేనైతే ఇలా ఉండనండి, ఇదంతా ఎగిరిపోవాలి, ఇదంతా ఎగిరిపోయి నీట్గా అవ్వాలి. టేస్ట్ అయితే
ఎగిరిపోవాలా,
దగ్గరికి అయిపోవాలి వాటర్ అంతా.
అదే ఆవిరైపోవాలి వాటర్ పోయి.
అందుకని మసాలా ఒక 2-3 మినిట్స్ ముందు వేసుకుంటే మసాలా పడుతుంది.
ఎస్.
దాని తర్వాత ఇది వేస్తే మన గుమ్మగుమ్మలాడే కర్రీ రెడీ. రెడీ.
ఏమేమి మమ్మీ డ్యాన్స్ చేస్తున్నావు?
తీస్తున్నావా?
అంత చిరాకుగా ఉంది. ఫైనల్గా మొత్తం మేము అంతా అయిపోయాక లాస్ట్లో చూడండి ఎట్లా ఉంటుందో, బాగా చేసింది.
కిచెన్ ఒక్కటే ఉంది.
నేనే చేసేది అన్ని.
కిచెన్ ఒక్కటే ఉంది.
యాక్చువల్లీ మా ఇంట్లో ఇది ఎప్పుడు చూసినా చీపురు పట్టుకుంటుంది, పని అంతా ఈవిడే చేస్తుందని అనుకుంటున్నారు. ఆ ట్యాప్ ఆఫ్ పనంతా బిందు చేస్తుందని అంటారా? మీరు చూసినప్పుడు ఆవిడ మొత్తం చెయ్యదు. బౌల్స్ ఒకటి, ఇల్లు తుడవడం ఒకటి, ఈ రెండు ఆవిడే. నేను వంట చేస్తాను లేదా సాయి చేస్తాడు. బయట ఏదైనా సరుకులు కానీ, డీమార్ట్ సరుకులు కానీ, బయట నుంచి తేవాల్సిన ఏదైనా సాయి తెస్తాడు. పైనుంచి వాటర్ ఎవరు తెస్తారు? కిందకి వెళ్ళి వాటర్ మీద తెస్తావా? అలాగే అబ్బాయిలు చేసే పని సాయి చేస్తాడు, ఇది ఈ పని చేస్తుంది, నేను ఏదైనా పని చేస్తాను. మ్యాక్స్ నేను ఇప్పుడు చేయట్లేదు, మొత్తం వాళ్ళిద్దరే చేస్తున్నారు. అదండి సాయి కనపడ్డు చేసేది, ఈవిడ గారు కనపడుతుంది ఆ టైంకి ఏదో చేసేసినట్టు. పని అంటే బద్ధకం, అసలు పక్క మీద దులపాలన్న భయం ఆవిడ గారు. నేనే చూస్తానేమో తిడతానేమో అని భయంతో పని చేస్తుంది. స్నానం ఎప్పుడు చేసావు?
పొద్దున చేసాను. స్నానం ఎప్పుడు చేసామంటే బిందు చేయదేమో అనుకుంటారు మళ్ళీ.
నిజమే కదా.
లేదు, నేను రోజు చేస్తున్నా 2 పూటలు.
సో ఫైనల్లీ ఇంకొంచెం ఎగిరితే బాగుంటుంది. చూసా ఇన్ని వాటర్ ఉండాలి, ఎక్కడికి వచ్చినాయో. కొద్దిగా అయిపోతే ఇంకొంచెం, ఎందుకంటే ఇది ఇలా ఉందనుకో వాటర్ వాటర్గా ఉంటుంది, నచ్చదు నాకు. అండ్ ఇంకా మరీ ఇంకా అయిపోతే బాగోదు. కొత్తిమీర వేసుకుంటున్నాను. వావ్. సో నేను చేసిన కీమా సో ఎట్లా ఉందో ట్రై చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? నేను టేస్ట్ అయితే బాగుంటుంది, సాల్ట్ పడుతుంది రైస్లో వేసుకున్నప్పుడు, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంది. సో సాల్ట్ అయితే కొంచెం పడుతుంది. నైస్, సూపర్. ఇది నాకే చాలా బాగుంది. Thank you, bye. నాకే అంటే నాకే కాదు, మేము ముగ్గురు తింటాము, ఊరికే అన్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
మళ్ళీ నువ్వు ఒక్కదానివే తింటావా అక్క అంటారు.
సో ప్లీజ్, నేను ఇంత ఒకదానే తిన్నండి.
తినలేదు కూడా ఇప్పుడు.
నా జ్యూస్ కూడా నేను ఎలా తింటాను చెప్పండి, ఊరికే బిందు నేర్పించడానికి అంటున్నా. So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సబ్స్క్రైబ్.